నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
చేసుకున్నటువంటి కార్మిక చట్టాలను ఇలా అప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యంలో సాధించుకున్నాయి. కేంద్ర బీజేపీ ప్రభుత్వం వచ్చి సాధించి పెట్టింది ఏం లేదు. తొలగించడానికి నువ్వు ఇవ్వాలని మోడీని అడుగుతా ఉన్నాం. ఏక్ దేతా है कार्मिक के लिए सौ खाता है, क्या करता है इधर कार्मिक के लिए बचाने के लिए कोई आता ये वो कार्मिक के लिए प्लेट मार के कोशिश करने के लिए कोशिश करता है मोदी जी। अभी तो सोच के उधर कार्मिक लेन देन के लिए पूरा मेहनत करना, नहीं मेहनत करे तो आई वे लड़ने के सिद्धंगा ए ए टी सी सब कार्मिक संघम रेडी हुए करके मैं पूछ रहे हैं। ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభ ముగిస్తా ఉన్నాం. చట్టాలు నలభై నాలుగు చట్టాలను నాలుగు కోట్లుగా కుదించి కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పది సంవత్సరాల పరిపాలనా కాలంలో పూర్తి కార్మిక చట్టాలను కాలరాత రాస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కార్మికులకు న్యాయం జరిగే విధంగా చూస్తామని కేంద్ర బీజేపీ ప్రభుత్వం చెప్పింది. కానీ అధికారంలో వచ్చి పది సంవత్సరాలు గడిచినప్పటికీ కార్మికుల యొక్క చట్టాలను పక్కన పెట్టి కార్మికుల యొక్క నడ్డి విరుచడానికి పాల్పడతా ఉంది. ఇప్పుడు బీడీ పరిశ్రమ మీద పుర్రె గుర్తు పెట్టి బీడీ పరిశ్రమను కుంటు పట్టించినటువంటి పరిస్థితి. జిఎస్టీ తీసుకొచ్చి ఆకు మీద తంబాకు మీద ఇవాళ పరిశ్రమలు మూతపడే పరిస్థితికి ఈ బడాబాబులకు పెట్టుబడిదారు వ్యవస్థకు మద్దతుగా మారి కార్మిక యొక్క చట్టాలను ఇవాళ కట్టబెట్టినటువంటి పరిస్థితి. ఇవాళ ఎల్ఐసి కానీ, సింగరేణి కానీ, ఇవాళ రైల్వే సంస్థ కానీ ప్రతి ఒక్కటి ఇవాళ బ్యాంకు బ్యాంకులు కూడా బ్యాంకు సంస్థలు ప్రధానంగా ప్రపంచ నల్లధనం తీసుకొచ్చి ఇవాళ కార్మికులకు ఇవాళ పేద వర్గానికి పదిహేను లక్షలు వేస్తామని ప్రపంచ నల్లధనం బ్యాంకులలో జమైనాక బ్యాంకు సంస్థను ప్రైవేటీకరణ చేసి ఇవాళ టాటా అంబానీ ఆదానీలకు కొమ్ము కాసినటువంటి పరిస్థితి ఇవాళ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం. ఇలా దేన్నైనా చూసుకున్నట్టుంటే ప్రతి ఒక్కటి ఇలా ఒకటి ఏది చేస్తున్నామని చెప్పడమే జరుగుతుంది. కానీ ఇలా చూస్తే అన్ని ఇలా కార్మికులకు డబల్ బెడ్రూమ్లు ఇచ్చుటానికి కానీ ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చుకుంటామని డబల్ బెడ్రూమ్లు ఇస్తున్నామని తప్పలు కొట్టుకుంటూ తిరుగుతూ ఉంది. కానీ ఎలాంటి కార్మికులకు పది సంవత్సరాలలో డబల్ బెడ్రూమ్లలో కూడా లోపం జరిగినటువంటి పరిస్థితి. ఇలా పూర్తి స్థాయిలో కార్మికులకు అందించేటి ఇలా నిత్యావసర సరుకుల మీద కూడా జిఎస్టీ తీసుకొచ్చి ఉప్పు మీద పప్పు మీద ఇలా కార్మికులకు ఇలా కూలి దొరకకుండా కూడా ఇబ్బంది జరుగుతూ ఉంటే నిత్యావసర సరుకుల మీద జిఎస్టీ తీసుకొచ్చి కార్మికుల ఒక నడ్డు విరుస్తూ కార్మికుల ఒక పొట్టలు కొట్టే విధానంలో పాల్పడతా ఉంది. ప్రధానంగా దీపం పథకం మీద సిలిండర్లు తెచ్చి ఇలా కార్మికులకు కట్టెలపై పెడితే కళ్ళు ఖరాబ్ అవుతా ఉన్నాయి. ఈ యొక్క పూర్తి కార్మికులు కూడా అందరికీ కూడా దీపం పథకం మీద సిలిండర్లు ఇస్తున్నామని రెండు వేల పదిహేడు నుంచి నాలుగు వందల యాభై రూపాయల సిలిండర్ ఉన్నది, ఇప్పుడు ఎనిమిది తొమ్మిది వందల పన్నెండు వందలకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి కేంద్ర బీజేపీ ప్రభుత్వం. నిన్నగాక మొన్న ఇవాళ చూసుకున్నట్టుంటే యాభై రూపాయలు ఉచిత సిలిండర్ పథకం కాంగ్రెస్ ప్రభుత్వం పెడితే దాని మీద కూడా యాభై రూపాయల సిలిండర్ మీద పెంచి ఇవాళ దాని మీద కూడా కార్మికుల ఒక నడ్డి విరుస్తుంది. కార్మికుల నడ్డి ఎలా విరుస్తుందంటే ఇలా ఈ యొక్క ప్రభుత్వం పెంచినట్టుంటే ప్రధానంగా కార్మికుల మీద పప్పు మీద ఉప్పు మీద రూపాయి తీసి కార్మికుల ఒక శ్రమ దోషానికి పాల్పడతా ఉంది. ప్రధానంగా మనం ఆలోచన చేయవలసింది, అప్పుడు సికాకు నగరంలో కార్మిక చట్టాలు నలభై నాలుగు చట్టాలు అప్పుడు సికాకులో మేడే అప్పుడు కార్మికులు మనకి ఇప్పుడు మేడే నూట ముప్పై తొమ్మిదవ మేడే కూడా అప్పుడు కార్మికులే రూపొందించుకొని.